హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్క వాళ్ళు వచ్చి ముచ్చటగా మూడో రోజు వ్లాగ్ అన్నమాట ఇది. ఈ రోజు ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాము. ఫస్ట్ ఫస్ట్ అయితే మేమైతే ఎందుకు ఇట్లా రెడీ అయినాము అని అంటే స్కిట్ కోసం అని చెప్పేసి రెడీ అయినాము. అక్క వాళ్ళు తెలుసు కదా, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. అట్లనే అంటే ముందుగా మన సబ్స్క్రైబర్స్ అనమాట, MKTV subscribers. అట్లా వీడియోలు చూడడమే కాకుండా వీడియోలో నటించడం కూడా జరుగుతూ ఉన్నది అనమాట. మా ఆయన అక్క బావ అనే ఏదైతే క్యారెక్టర్ ఉంటుందో అది అక్కకి ఇంకా అన్నయ్యకి ఆ క్యారెక్టర్ ఇవ్వడం, అట్లా దుబాయ్ స్కిట్లో కూడా కంటిన్యూ అవుతా ఉన్నది. ఆ దుబాయ్ స్కిట్ కోసం అని చెప్పేసి ఈ రోజు కొంచెం ఉందన్నమాట, ఆ కొంచెం అనేది తీయడం జరుగుతూ ఉన్నది. ఇక మేమైతే చూడండి మా చింత చెట్టు నీడకి చల్లగా ఇక్కడికి వచ్చినాము. ఎండకు కొంచెం అటు ఇటు పోవాలంటేనే భయం అవుతా ఉన్నది. ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఎంట్రీ ఇచ్చే సీన్ ఉందన్నమాట, అది తీయాలంటే కొంచెం భయం అవుతా ఉన్నది. ఈ చింత చెట్టు నీడకైతే మంచి చల్లగా మంచిగా ఉన్నది. చిన్నప్పుడు ఎండాకాలం వస్తే చాలు మంచిగా కచ్చకాయలని, ఓమన్ గుంతలని, వెరైటీ వెరైటీ ఆటలన్నీ ఆడుకునేది. ఇప్పుడు పిల్లలు ఫోన్లో ఆడతారు అవన్నీ గేమ్స్, అంటే వేరే వేరే గేమ్స్ అన్ని ఫోన్లో ఆడుతూ ఉన్నారు. మేమైతే సరదా సరదాగా మంచిగా ఏమంటారు గిట్లా బిచ్చు అని ఆడేది అన్నట్టు, గిట్లా ఎగురుకుంటూ ఆడేది. అట్లాంటి ఆడడం వల్ల ఎక్సర్సైజ్ కూడా మంచిగా అయ్యేది. బాగా యాక్టివ్గా తిరిగే గేమ్స్ ఎక్కువ ఆడేది, అంటే దొరకబట్టుడని, లేకపోతే దాగుడు మూతలని, ఎక్కడెక్కడో గల్లీలలో ఫుల్ ఆడేది. అట్లా చిన్నప్పుడు ఆటలు గుర్తుకొచ్చినాయి అనమాట. చెట్టు నీడకే ఎక్కువ ఉండేది, అప్పుడు కరెంటే ఉండకపోయేది, ఎక్కువ చెట్టు నీడకే ఆడుకునేది. అట్లా ఎక్కువ మంది పిల్లలు, ఎక్కువ మంది ఆ గ్యాంగ్ అంతా ఏర్పడి ఇంకా ఎక్కువ ఆటలు ఆడుకునేది. అంటే నాకు నీ చిన్నప్పుడు నువ్వు ఎప్పుడైనా ఆడుకున్నావా, లేకపోతే సైలెంట్ ఇట్లా కూర్చునేదా?
ఏ ఆడినాం.
మరి నేను ఇంతసేపు మాట్లాడుతుంటే ఏం మాట్లాడతలేదు, నువ్వు ఏం ఆడుకునేది కొంచెం చెప్పొచ్చు కదా.
నువ్వు మాట్లాడుతున్నావా నేను చూస్తున్నా.
సరే అక్క, నువ్వు ఏం ఆడేది చిన్నప్పుడు? లేకపోతే సైలెంట్ ఉండేది? అందరు కొడతా అంటే కూడా సైలెంట్ ఉండేది, తిరిగి కొట్టకపోయేదా?
ఆ! తిరిగి కొట్టేదాన్ని.
తిరిగి కొట్టేదా?
చేనులో పనికి పోయేదాన్ని ఎక్కువ.
ఓహో, ఇప్పుడు అన్నయ్య దగ్గరికి వచ్చినాక బాగా ప్యాష్గా మంచిగా సుఖం అయిపోయింది అన్నట్టు, పని లేకుండా.
మంచిగా సుఖం వచ్చేసింది.
అది వరకు నిజంగా మస్తు కష్టపడేదట అక్క. నాకు మొన్న చెప్తే తెలిసింది, వీళ్ళు ఏసీలలో ఉండి ఓ ఓ అని అంటే అట్లా అనుకున్నాము. కాకపోతే అక్క అంతకుముందు వరకు అన్ని చేయని పనులు చేసి ఉన్నదట. ఇప్పుడు పడతలేదు వదిన నాకు, లేకపోతే నేను ఎండకే ఉండేదాన్ని, బాగా పని చేసేదాన్ని అని చెప్పింది. అప్పుడే హెల్త్ కూడా మంచిగా ఉండేదట. అదన్నమాట ముచ్చట. ఇక గిట్లా జరుగుతూ ఉన్నది, గిట్లా రెడీ అయినాము స్కిట్ కోసం అని చెప్పేసి. ఇంకా మా ఆయన కొంచెం వ్లాగ్ అంటే కొంచెం వెనకకే పోతాడు, ఇప్పుడు స్కిట్ ఆలోచనలు ఉన్నాడు అన్నట్టు. ఇక నేను ఫస్ట్ కెమెరా పడతా, నా పాత్ర లేనప్పుడల్లా నేను కెమెరా చూసుకుంటా, నా పాత్ర ఉన్నప్పుడు మా ఆయన పడతా ఉంటాడు అనమాట. అప్పుడు నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ టేకులు తీసుకుంటే మా ఆయన కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక 10-15 కిలోల బరువు చేతులు ఉంటుంది, మన డైలాగ్ చెప్పాలి, అన్నీ మా స్కిట్లలో ఉన్న ప్రతి మాట మా ఆయనదే. నా ద్వారా వచ్చిన మాట కానీ, లేకపోతే మా ఆడపడుచు ద్వారా వచ్చిన మాట కానీ, మా అత్తమ్మ మామయ్య ఏ అట్లున్న ప్రతి క్యారెక్టర్ ప్రతి మాట మా ఆయన చెప్తా ఉంటాడు. తను చెప్పింది మేము చెప్పడమే అంతే. ఇప్పుడు నా మైండ్లో ఏం లేదు, నేను ఇట్లా అన్ని సరదాగా మాట్లాడుతున్నా కదా, మా ఆయన మాత్రం మస్తు టెన్షన్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజుకి నేను స్కిట్ స్టార్ట్ చేస్తా అంటే ఇదో బ్లాగ్ చేసుకుంటా ఉన్నది అన్నట్టు ముఖం పెట్టిండు. సరే మరి స్కిట్ అయితే స్టార్ట్ చేసేస్తాం. స్టార్ట్ అయిపోయింది. ఇంకో పెద్దమ్మ ఇక్కడ కూర్చుంది, అక్కడ నుంచి అక్క అన్నయ్య రావాలి.
ఇదే నాన్న ఇల్లు. ఇదే ఇదే ఇక్కడనే మేము ఆడుకునేది. అనుకుంటా. రోజు వచ్చి కూర్చున్నాడు అవుతుంది. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఇస్తాడో నా కోటి రూపాయలు. దానాలు కూడా మీకు ఉట్టినే ఇట్లా.
ఎప్పుడు ఇస్తాడో ఏం కాతో, రోజు ఇక్కడనే కూకునుడు అవుతాంది. నా కోటి రూపాయలు ఎప్పుడు ఇస్తాడో ఏం కాతో, రోజు ఇక్కడనే కూకునుడు అవుతాంది.
ఓకేనా? మళ్ళీ వచ్చిందా? మళ్ళీ వచ్చింది కానీ ఫస్ట్ కాల్ చేస్తున్నాను. చెట్టు నీడు ఉందని చల్లగా కూర్చున్నావా? ఎప్పుడే వస్తాను.
ఇప్పుడే వస్తున్నాం. నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు? చెట్టు నీడ ఉందని చల్లగా కూర్చున్నావా?
కాదు కాదు, కోటి రూపాయల కోసం కూర్చున్నా.
కళ్ళ గురించి కాదు బిడ్డ, కోటి రూపాయల కోసానికి కూకున్నా ఇక్కడ.
ఇగో ఇట్లుంటదన్నమాట. ఒక పేపరు పెన్ను ఏది ఉండదన్నమాట, అంత మా ఆయన మైండే. తన డ్యూటీ తర్వాత తనకు ఫ్రీ ఉన్న టైంలో గిట్లా చేస్తూ ఉంటాం అనమాట. అగో మొత్తం మైండ్తోనే అన్ని చెప్పిస్తూ ఉంటాడు. ఇంకా కంటిన్యూ అయిపోతుంది, నేను ఇంకా స్కిట్ తీసేస్తా. ఎండలు విపరీతంగా కొడతా ఉన్నాయి. కొద్దిసేపటి తర్వాత ఇంట్లోకైతే వచ్చేసినాము. అయితే మేము నిన్న ఐస్ క్రీమ్లు తీసుకొచ్చినాం కదా పిల్లల కోసం అని చెప్పి. నిన్న పల్లెటూరు కావడంతోనే కరెంటు పోతూనే ఉన్నది, ఇది మెల్ట్ అవుతా ఉంది. మెల్ట్ అయితే ఐస్ క్రీమ్ తిన్నట్టు అనిపించదు అని చెప్పేసి ఇది గడ్డగట్టిన దాకా వెయిట్ చేయించినాం. మా కన్నయ్య మనసు అంతా దీని మీద ఉన్నది. రాత్రి నిద్రపోయేటప్పుడు 10 సార్లు, నైట్లా అబ్బా ఎన్నిసార్లు అడిగిండో ఈ ఐస్ క్రీమ్ గురించి, మమ్మీ ఐస్ క్రీమ్ గడ్డగట్టిందా గడ్డగట్టిందా అని వీడే 10 సార్లు తీసి చూసిండు. ఇక తీసి చూస్తా అంటే ఇంకెక్కడ అది గడ్డ కడుతుంది, మెల్ట్ అయ్యి.
ఐస్ క్రీమ్ గీతా పాల ఐస్ క్రీమ్.
ఇగో స్ట్రాబెర్రీ ఫ్లేవరు, బటర్ స్కాచ్ రెండు తెచ్చుకున్నాము.
బటర్ స్కాచ్.
తిన్నాక బ్రష్ చేయాలి కానీ, ఓకే కదా. పిల్లలకు ఎవరికైనా ఐస్ క్రీమ్ ఇచ్చినా చాక్లెట్ ఇచ్చినా ఖచ్చితంగా బ్రష్ చేపియండి, పళ్ళు అయితే ఖచ్చితంగా పుచ్చిపోతాయి. ఇప్పటి పిల్లలు గట్టిగా లేరు, పండ్లు కూడా గట్టిగా లేవు. మా ఆయన పండ్లు మస్తు గట్టిగా ఉంటాయి, ఎందుకంటే మటన్ బొక్కలు పూలు బొక్కలు కూడా గట్టిగా నమిలి మింగుతాడు, బొక్కలు కూడా నమిలి మింగుతాడు, అట్లా గట్టిగా ఉంటాయి. ఇప్పటి పిల్లలు మస్తు సెన్సిటివ్గా ఉంటారు, అందుకనే బ్రష్ ఖచ్చితంగా చేయించండి. నైట్లో కూడా బ్రష్ చేపియండి. ఇక ఇట్లాంటి ఐస్ క్రీమ్ తిన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బ్రష్ చేసుకోవాలి. అది
అండు రారా
మా మంజులకి అయితే చలవ ఏది పడది.
అమలు,
ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎన్నిసార్లు దుమ్ముతుందో ఏమో తెలియదు. నేను వంట వీడియోల కోసం కొన్న కప్పులు ఇప్పుడు అక్కడికి వస్తానే. మా దగ్గర ఐస్ క్రీమ్ కప్పులు సపరేట్గా లేవు. నేను కారం ఉప్పు మసాలాలు ఇవన్నీ వేసుకోవడానికని మా ఆయన చేత కొనిపించిన డీమార్ట్లు ఇవి కప్పులు. ఇవి 21 రూపాయకి ఒకటి పడ్డది. ఐస్ క్రీమ్ తినడానికి పని చేస్తాను. ఈ చిన్న ఉండు లక్ అవుతుంది, తక్కువ ఐస్ క్రీమ్ తినొచ్చు. లేకపోతే మా కన్నా ఇంకా పెద్ద కప్పు నిండా కావాలంటాడు.
నాకు అదొద్దు.
కావాలంటే ఉన్నదంతా మాకు, అంటే స్ట్రాబెర్రీ ఉన్నదంతా మాకు పెట్టి బటర్ స్కాచ్ ఒక్కడే మేము ఆయన తిందామని ప్లాన్ వేస్తున్నట్టు నాకు తెలిసి.
ఇదద్దా? కాదు కాదు, ఇది చిన్న కొంచెం మిగిలింది, ఇది తింటా.
ఆ స్పూన్ అన్నయ్య ఇగో.
ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ తినలే కానీ చిన్నప్పుడైతే పాల ఐస్ క్రీమ్, సేమియా ఐస్ క్రీమ్, ఒకటి red colour ice cream, orange colour ice cream గివ్వే ఉండేటి. ఆ ఐస్ క్రీమ్ బండి వస్తుందంటే చాలు 2 రూపాయలు 3 రూపాయలు చేతిలో పట్టుకొని వాళ్ళ దగ్గరికి పోయేది. మాకు చిన్న చిన్న కప్పలు ఇచ్చి పెద్ద లోటలో తింటాండు. ఇంకా పెప్సీ గుర్తుందా బాబా? కవర్లోనే వస్తుంది ఐస్. ఆ కవర్ని చిన్నగా చింపుకొని.
అవును,
అలాంటి ఇప్పుడు కూడా వస్తాయి, పెద్ద పెద్ద వస్తాడు ఈసారి.
మా ఆయన తినుడు తింటాడు కానీ ఇప్పుడు దగ్గుతూనే ఉంటాడు, ఇక వెంటనే దగ్గుతాడు, తుమ్ముతావు ఫస్ట్.
తుమ్ముదా.
ఇక్కడ అక్క కూడా అంతే. మేము ఎవ్వరం అసలు ఐస్ క్రీమ్ గురించి చూడలే, కన్నయ్య ఒక్కడే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్.
నేను కూడా.
నువ్వు కూడా పండమ్మ ఐస్ క్రీమ్ కరిగిపోతుందమ్మా, నువ్వు ఫోన్ చూసిన తర్వాత చూడండి ఓ దిక్కు ఫోన్ అట్లా మెయింటైన్ చేస్తున్నాను అన్నట్టు, అట్లా ఫోన్ అట్లా ఉంటేనే ఇట్లా ఏదైనా తినుడు. ఇక్కడ కొంచెం స్టోరీ తీసుడు కంప్లీట్ అయిపోయింది అనమాట. మా నెక్స్ట్ అత్తమ్మ మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇక పదండి రాచపల్లికి పోదాము. అక్కడ రాచపల్లిలో మళ్ళీ అత్తమ్మ మామయ్యతో స్టోరీ కంటిన్యూ అవుతుంది అనమాట. మా అంటే స్కిట్లో మా ఆయన భిక్షపతి కోటి ఇస్తానన్నాడు, అందుకనే ఇగో పెద్ద మీద కూర్చున్నది. అక్కడ అత్తమ్మ మామయ్య కూడా కోట్లు ఇస్తా కోట్లు ఇస్తా అనడం వల్ల అత్తమ్మ వాళ్ళు కూడా మస్తు బాధపడతా ఉంటారు అన్నట్టు స్టోరీలో, దుబాయ్ స్కిట్లో భాగంగా. ఇప్పుడు అక్క వాళ్ళకి కూడా 3 కోట్లు ఇస్తానన్నాడు భిక్షపతి, స్కిట్లో భిక్షపతి. ఆ 3 కోట్ల కోసం ఇప్పుడు రాచపల్లికి పోవాలన్నట్టు. మళ్ళా పదండి ఇక రాచపల్లిలో కంటిన్యూ చేద్దాం. రాచపల్లిలో స్కిట్ స్టార్ట్.
ఇదిలే దానికి అర్థం లేదు.
మళ్ళీ చెప్తా తొందరగా. ఊరు కాపోతా ఎట్లా చెప్తారు?
నీ ఉడకపోతే పో ఆడవాడా, ఏ ఉడకపోసుడు, ఒక్క కొమ్ము ఊతలేదు, ఇంత గాలత్తలేదు. బుజ్జి ఇన్ని సలడిగుళ్ళ మంచిదేవే.
1 2 3 అతను మాట్లాడుకో సార్.
ఎక్కడవ్వా ఇవాళ నల్ల రాలే, కుండలో నీళ్ళు నింపలే, బోర్ నీళ్ళు ఉన్నాయి తేవన్నా తాగుతావా?
అయ్యో
నువ్వు చేయబట్టే ఇట్లా దార పిల్లలు కూడా. అబ్బా
నాకు పులుపు అమ్మ అందుకే.
అవునా? అబ్బా కన్నయ్య నీ ఫిష్ సలాడ్.
స్కిట్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడనే చీకటి అయింది. అత్తమ్మ మామయ్య ఎక్కడ వినలేదన్నమాట. ఇక్కడ చుట్టాలు వచ్చిండ్రు హైదరాబాద్ నుంచి, ఏమైనా స్పెషల్ లేనిది ఎట్లా అని చెప్పేసి అత్తమ్మ బ్రతికున్న చేపలు తీసుకొచ్చింది. అసలు ఎట్లా దొరికినాయేమో. అత్తమ్మ ఇంట్లోనే ఉంది కానీ
నేను పట్టుకున్న చేపలు.
చేపలు మాత్రం ఇంటికి వచ్చినాయి. అత్తమ్మ ఎక్కడ దొరికినాయి అత్తమ్మ చేపలు? ఎక్కడ దొరకబట్టినాయి అత్తమ్మ?
ఆమె అక్కడ కలిసింది, అక్కడ కలిసింది చేపలు పడతాను రాని.
ఆహా,
సరే పట్టుకరా, ఎక్కడున్నా పట్టుకరా, మన వాళ్ళు పట్టుకొచ్చింది పాపం బిడ్డ.
ఎక్కడ నోటుకురాలి అంటే అంటే ఇప్పుడు మంజులక్క వాళ్ళు వచ్చిన పేరు మీద ఏదైనా కోడిని వద్దామని అనుకున్నది అత్తమ్మ, లాస్ట్ చేపలు దొరకబట్టింది.
అనుకున్నాం అసలు వచ్చే వరకు ఆ కోళ్ళు ఆ చేపలు తీయలే, మీరు వచ్చేవరకే అన్ని పెడదామని చూసినాం, ఆ చేపలు తీయలే.
ఇంకా
మళ్ళీ వచ్చినప్పుడు వేసుకుందాం పార్టీ.
ఇగో ఇట్లుంటది. అంటే చుట్టాలు ఉత్తా పోనీయద్దని అట్లా ఆరాటపడి వద్దన్నా కానీ ఇప్పుడు ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అన్నట్టున్నది అన్నట్టు. అసలు ఈ వేడికి అస్సలు తట్టుకోలేకపోతా ఉన్నాము.
తట్టుకుంటలేరు పాపం బిడ్డలు.
అక్కడ రేకులు, ఇక్కడ బిల్డింగ్ అయినా కూడా మొత్తం చెమటలు పోస్తూనే ఉన్నాయి, పోస్తూనే ఉన్నాయి. రేకులు బిల్డింగ్తో ఏం సంబంధం లేదు, ఉడకపోతా ఘోరంగా.
ఎండాకాలం అంతా ఒకటే.
అస్సలు వల్ల అయితే లేదు. ఇంకా వంట దగ్గర ఉండి చేస్తున్న ఆడవాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం.
మిల్క నీకు ఒక పీస్ పెడతా, నేనే ముందు తీస్తా, నేనే ముందు తీస్తా సరేనా?
చేపలు
ఇంకో తమ్ముని తీసి పెడతాను.
ఇవి రవ్వు చేపలు ముళ్ళు తీసిస్తా ఉన్నది. అక్కడ కన్నయ్య ఫోన్ చూస్తా అంటే అత్తమ్మ తినిపిస్తా ఉన్నది. ఒక అర్ధగంట అర్ధగంట రోజులో ఒక అర్ధగంటలు ఇస్తా ఉన్నాం ఫోను.
బుజ్జి, పాలు పోసుకొని తింటావు మరి?
అగో పండు చేపల పులుసు తింటలేదు. మా అత్తమ్మ మా మీద పాలు పాలు పోసుకొని తిని బిడ్డ అని అడుగుతారు. కన్నయ్యని అంటారు కదా, పాలతో తింటావా బిడ్డ, పాలు పోసుకొని తింటావా అని అడిగినట్టు పండుని కూడా.
మరి ఏం చేసుడు అసలు మా దగ్గర ఉంటే మీరు ఇట్లా అలవాటు కారు, ఖచ్చితంగా తిండి అలవాటు అవుతారు.
చేపల పులుసు అయితే సూపర్ ఉన్నది. పండు తింటలేదు, అమ్ములమ్మ అతి కష్టం మీద తింటా ఉన్నది. ఇక మంజులక్క కూడా ఇప్పుడే ఒక 2 టాబ్లెట్లు వేసుకుంటే కానీ అన్నం కూడా కూర్చోలేదు. ఇంతే అండి ఈ వీడియో. ఈరోజు మొత్తం ఇగో ఇట్లా గడిచింది. స్కిట్ అయితే కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. మా ఆయన అయితే ఎప్పటికీ అటే ఆలోచనలన్నీ, ఈ వ్లాగ్లో కూడా మీకు ఎక్కువ కనబడలేదు కదా, ఎక్కువ స్కిట్ మీదనే ఆలోచనలన్నీ పెడతా ఉంటాడు అనమాట. ఎప్పటికి మైండ్ అంతా అటే, నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా నవ్వించాలి, ఏంది అది ఇదని ఇట్లా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. ఎప్పటికీ స్మార్ట్ థింకింగ్ అనేది చేస్తూనే ఉంటాడు. ఏం పని ఉన్నది అత్తమ్మ చేనులా?
ఇంకా పెంట కొట్టు ఉన్నది, అదంతా సొప్ప, మిగిలిన సొప్ప గాలబెట్టాలి, ఆ పత్తి పొరక గాలబెట్టాలి, చుట్టూరుగా చెట్లుంటే కొట్టాలి, దాని చెత్తుంటే కోపియాలి.
ఇగో ఇవన్నీ ఉన్నాయి ఎండలా, కానీ అస్సలు వల్ల అయితే లేదు. 10 గంటల వరకే ఇంటికి వచ్చేస్తా ఉన్నారు అత్తమ్మ వాళ్ళు. ఎండలు ఎట్లున్నాయి అత్తమ్మ అసలు చేనులు అయితే?
ఫుల్ ఎండలు బిడ్డ, నేను ఎండలనే ఉండేదాన్ని, నేనే ఉంటలేను ఎండాకాలం ఇప్పుడు.
మామయ్య అన్నం.
తినాలి, కూర్చో కూర్చో, మెల్లేది మెల్లేది.
ఇప్పుడు
నీకేమన్నా ఊరికి పోవుడా ఏమన్నా? ఇగో ఊరికి పోతుందని తిండే పని చేసింది.
ఇగో, ఆ.
చాలు చాలు చాలు.
ఈ కన్నయ్య మిలికిన ఎట్లా బతిలా నన్ను.
రోజంతా ఇట్లా గడిచిపోయింది. విలేజ్ MKTV కోసం ఇట్లా పాత్రలన్నీ ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి అన్నమాట. అట్లా అక్క బావ పాత్ర అక్క బావ చేస్తూ ఉంటారు, అత్తమ్మ మామయ్య పాత్ర ఇట్లా అత్తమ్మ మామయ్య చేస్తూ ఉంటారు. అది కొనసాగుతూనే ఉంది. విలేజ్ MKTVలో స్కిట్లు అనేవి ఉంటా ఉంటాయి. మీరు అందరూ ఆదరిస్తారనేసి కోరుకుంటా ఉన్నాము. ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.